అబ్బా, తిరిగి తిరిగి నా కాళ్ళు పీకుతున్నాయిరా బాబు. పొద్దున్నే లేచి తిరుగుతున్నా కూడా ఒక్క ఎముక కూడా దొరకలేదు. అంతగా తిరుగుతున్నా సరే నా అదృష్టం ఏంటో, అబ్బా ఒక్క ఎముక దొరికిందయ్యా. అలా అది తీసుకొని నా ఫ్రెండు దూబేగాడి దగ్గరికి వెళ్ళి వాడికి చూపిద్దాం. ఆహా, ఎంత పరిగెత్తినా మా ఇల్లు రావట్లేదే. ఇదిగో ఇదేదో అందంగా ఉంది బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మీద గుండా నడుచుకుంటూ వెళదాం. అరే రే, నా తల చెరిగిపోయిందిరా. కొంచెం ఆ నీళ్ళల్లో చూసుకుని తల దూకుంటే ఇంకా బాగుంటుంది. చూస్తా, ఆ నీళ్ళల్లో చూస్తుంటే నాకేదో లోపల ఇంకో కుక్క కనపడుతున్నట్టుందే. అరే రే రే రే, ఇదేంటి కొత్త కుక్కలా ఉంది. ఒక్కసారి అరుద్దాం, మన టాలెంట్ ఏంటో చూపిద్దాం. అరే రే రే, నా ఎముక పడిపోయిందిరా బాబోయ్. పొద్దున్న కష్టపడి సంపాదించుకున్నది పోయిందే. అరే రే రే.